హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు సేమియా పాయసం ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయాలని చేస్తున్నా. ఇక్కడ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నా నేను. ఇటువంటి వంటలు చేసేటప్పుడు ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవడం మర్చిపోకండి. ఇంకా కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నా. డ్రై ఫ్రూట్స్ని మాడనివ్వకుండా మంచిగా వేయించుకోవాలి, అప్పుడే టేస్టీగా వస్తాయి అన్నమాట. అవి ఎంత బాగా వేగితే అంత టేస్ట్ ఉంటాయి. ఇట్లా మంచిగా కలుపుతూ వేయించుకోవాలి. నేను ఇక్కడ స్టీల్ పాత్ర తీసుకున్నా కాబట్టి మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, అందుకనే కలుపుతూ చేస్తున్నా. ఇవి మంచిగా వేగిన తర్వాతనే మనం సేమ్యాన్ని వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే మనకు కూడా ఏ టెన్షన్ ఉండదు, కూల్గా చేసుకోవచ్చు. ఇటువంటివి చేసేటప్పుడు ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే సేమ్యాన్ని కూడా వేసేసి వేయించుకుంటున్నా. మంచిగా కలుపుతూ వేయించుకోవాలి, మాడనీయకుండా వేయించుకోవాలి. ఇట్లా కలుపుతూ వేయించుకోవాలన్నమాట. సేమ్యా ఎంత బాగా వేగితే పాయసం కూడా అంత టేస్టీగా వస్తుంది. నేను ఇప్పుడు చేస్తున్న ఈ డిఫరెంట్ సేమ్యా పాయసం మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు మాత్రం ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. ఇవి వేగిన తర్వాత నేనైతే ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడికిస్తున్నా. ఇంతకుముందు సేమ్యా పాయసం చాలాసార్లు నేను పాలు పోసి కూడా ఉడికించి చూపించిన కాబట్టి ఈరోజు అయితే ఇట్లా వాటర్ వేసే చేస్తున్నా అన్నమాట. ఇష్టం ఉంటే మనం తర్వాత కూడా వేసుకొని తినొచ్చు, తినే ముందు వేసుకోవచ్చు. సేమ్యాను ఇట్లా ఉడికించుకోవాలి కలుపుతూ. సేమ్యాను మాత్రం ఎక్కువ మెత్తగా ఉడికించకూడదు, టేస్ట్ రాదు. కొంచెం పలుకు పలుకుగా ఉండేటట్టు చూసుకోవాలి, అప్పుడే బాగుంటుంది పాయసం. చూడండి, ఇట్లా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకొని మరీ మెత్తగా కాకుండా చూసుకొని ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడే నేను డిఫరెంట్ స్టైల్ అన్నా కదా, ఇప్పుడు నేను ఇందులో ఏం వేస్తానో చూపిస్తా చూడండి. దీన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులో నేనైతే ఒక చిన్న కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నా. బొంబాయి రవ్వ వేసి సేమ్యా పాయసం ఇప్పటి వరకు ఎవరైనా చే చేసిండ్రో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం చాలాసార్లు చేస్తా. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రకంగా. తెలియని వాళ్ళు మాత్రం ఒక్కసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు ఈ పాయసం.
ఇట్లా వేసి కలపాలి, ఎందుకంటే ఉండలు కట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మంచిగా కలుపుతూ వేయాలి. రవ్వ వేసిన తర్వాత అయితే ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఎప్పుడు బొంబాయి రవ్వ వేసే ముందు సేమ్యా ఉడికిందా లేదా చూసుకున్న తర్వాత మాత్రమే వేసుకోవాలి, ఎందుకంటే మనం ముందుగానే వేస్తే సేమ్యా ఉడకదు. ఇట్లా బొంబాయి రవ్వ కూడా ఒక మూడు నాలుగు నిమిషాల్లో ఉడికిపోతుంది కదా. ఇది ఉడికిన తర్వాతనే మనం ఇందులో దీనికి సరిపోయేటంత షుగర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు సేమ్యాకి ఒక కప్పు షుగర్ వేసిన. ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే తగ్గించుకోవచ్చు. ఇట్లా మంచిగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇందులోనే మళ్ళీ నేను ఇంకొంచెం నెయ్యి కూడా వేస్తున్నా. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ రకంగా చేస్తే మాత్రం మీకు బాగా నచ్చుతుంది. ఈ పాయసం టేస్ట్ వచ్చేసి వినాయక చవితి రోజు మనం తాలికల పాయసం చేస్తే ఏ టేస్ట్ వస్తుందో ఈ పాయసం కూడా అదే టేస్ట్ వస్తుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉందో, మీకు చూస్తేనే అర్థమై ఉంటుంది, నోరు ఊరుతుంది కదా మీకు ఇది చూస్తుంటే. నిజంగానే అంతే టేస్ట్ ఉంటుందండి, అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో దించే ముందు మనం పాలు కూడా వేసుకోవచ్చు, లేదంటే తినేటప్పుడు బౌల్లో కూడా వేసుకొని తిన్నా సరిపోతుంది. ఈ పాయసం ఇట్లా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది, పాలు వేయకుండా వండితేనే బాగుంటుంది ఇది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా ఉందో పాయసం మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే కొత్త వాళ్ళు ఎవరు చూసినా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, మాకు లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున thank you so much. Thank you.